అంటే tdp తెలంగాణలో ఎట్లయితే కనుమరుగైందో జనాలలో కూడా ఆ విధంగానే కనుమరుగయ్యారు కనుమరుగయ్యారు అనేది వినికిడి ఉంది.
tdp కనుమరుగైంది.
అంటే మీరు మళ్ళీ tdp తోనే వస్తారా లేకపోతే అసలు ఏంటి మీ వ్యూహం ఏంటి?
సైలెంట్ కావడానికి కారణం
అంటే మీరు కౌన్సిలర్గా గెలిచింది tdp నుంచి గెలిచారు. అప్పుడు మీరు చేసిన డెవలప్మెంట్స్ ఎలా ఉంది?
నూట ముప్పై ఇండ్లు శాంక్షన్ అయితే ఇందిరమ్మ ఇండ్లు దగ్గర అన్ని కట్టించినాం మేము.
మరి ఇంత డెవలప్మెంట్ చేశాక మళ్ళీ సెకండ్ టైం మీరు ఎందుకు ట్రై చేయలేకపోయారు?
అప్పుడు మాకు అవకాశం వచ్చింది కానీ.
మీరు కౌన్సిలర్గా చేసే క్రమంలో మీ వార్డులో కమ్యూనిటీ హాల్ కోసం మీరు మీరు ఫైట్ చేయాలి ఫైట్ చేయాల్సి వచ్చింది. అంటే పార్టీ మారితే మేము ఆ కమ్యూనిటీ హాల్ని ఇస్తామనే విధంగా చర్చలు జరిగినాయి అనేది వినికిడి. అది ఎంతవరకు నిజం?
నిజమే, అది వాస్తవం, అది
ఏంటంటే మీరు పోటీ చేస్తే మీ ప్రత్యర్థి ఓడిపోతారు అనే అదితోనే మీ దగ్గరకు వచ్చి అప్పట్లో రాజకీయ ఒత్తిడి కావచ్చు, ఏదైనా కావచ్చు, మిమ్మల్ని డ్రాప్ చేశారు. అది ఎంతవరకు నిజం?
తప్పు. అది ఏంటంటే
ఇప్పుడు కొత్తగూడెంలో మున్సిపాలిటీ అనేది వెళ్ళిపోయి కార్పొరేషన్ వస్తుంది.
ఓకే,
అంటే ఇప్పుడు మీరు చేసిన డెవలప్మెంట్స్ ఒకవేళ మీరు కార్పొరేటర్గా ఒకవేళ పోటీ చేయాలని ఉద్దేశం ఉన్నా లేకపోయినా ఇవి మీకు మీరు చేసిన డెవలప్మెంట్స్ ఎంతవరకు దోహదపడతాయి అనుకుంటున్నారు?
చేసిన డెవలప్మెంట్స్ కొంతవరకు ఉపయోగపడతాయి.
పదవి ఉన్నా ఉండకపోయినా ప్రజాసేవలో ఉంటారా?
ఇప్పటికీ మా చివరి చివరి నిమిషం వరకు కూడా.